పదిహేను రోజుల టైం ఉంది. వాళ్ళు కూడా ఇక్కడ భక్తులకి సూచిక బోర్డులు, అలాగే మెట్ల మార్గము అన్నీ కూడా ఏర్పాటు చేయాలి. అలాగే రాబోయే వర్షాకాలం కనుక భక్తులు ఒకవేళ ఏరు కనుక వస్తే నదిలో పడకుండా ఉండడానికి రైలింగ్ కూడా ఏర్పాటు చేయాలి. చాలా భద్రమైనటువంటి మెట్లు కూడా తూతూ మంత్రంగా కాకోకుండా స్టాండర్డ్గా ఏర్పాటు చేయాలి అనుకుంటా. ఎందుకంటే భవిష్యత్తులో మహా వైభవవిధంగా వెలగబోతున్నటువంటి పాప వినాశేశ్వరుడు. ఎందుకంటే చాలా మందికి ఈ గుడి ఎక్కడుందని కూడా తెలియదు, ఎలా రావాలన్నా కూడా తెలియదు. పాపం కొంతమంది ముఖద్వారం వస్తే ఈ గుడి అవునా కాదా మనకు ఎవరికీ తెలియదు. ఎందుకంటే బయట ఉంటుంది ఆరంభం. ఎందుకంటే భక్తులందరూ కూడా ఆది పూజలు చేసి ఈ క్షేత్రంలోకి అడుగు పెట్టేవారు, ఈ క్షేత్రానికి గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు. ఈ క్షేత్రంలోకి స్వామివారి దర్శనం ఏంటంటే ప్రప్రదంగా పాప వినాశేశ్వర స్వామివారిని దర్శించుకునేవారు. చాలా మందికి ఏమందంటే పుష్పగిరిలోకి నదిలోకి వచ్చేసి ముండమోపులు మునిగేటువంటి నది అంటారు. కానీ అది కాదండి. వాస్తవం ఏంటంటే వాళ్ళకు తెలిసినటువంటి జ్ఞానం కూడా మనకు ఎవరికీ తెలియదు. పుష్పగిరి క్షేత్రంలో ఈ యొక్క పంచనదిలో మునిగితే మన పాపాలు పోతాయి అనడానికి నిదర్శనం ఏంటంటే ఎవరు మునిగినా కూడా పవిత్ర పంచనది స్థలంలో చేస్తే మన పాపాలు తొలగిపోతాయనే కదండి. పుష్కరాలు కానీ ఏ పుష్కర స్నానం చేసినా కూడా పుణ్య ఫలితం వస్తా అంటారు. అలాగే పుష్పగిరిలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు కూడా నది స్నానం చేస్తే మీ పాపాలు తొలగిపోతాయి, మీకు పుణ్యం వస్తుంది అనడానికి ఏకైక నిదర్శనము పాప వినాశేశ్వర స్వామి వారు. ఆ శివయ్య ఇక్కడ ఆస్తి ఆస్తినులయ్యి ఇక్కడ ఉన్నారు. కానీ ఆ పాపాలు పోతాయని ఏదో కథలు అనేటువంటి కట్టు కథలు మాత్రమే వింటారు, ఎవరికి వాస్తవాలు తెలియవు. ఆ నిజాలు చెప్పినా కూడా పట్టించుకోరు. ఎందుకనంటే స్వామివారు మీకు తెలిస్తే కదా, అరే ఇది ఏమన్నా అంటే ఆ పుష్పగిరి ఆ ముండమోపులు మునిగేటువంటి నది లేనటువంటి అంటారు. ఇది నేను అనేటువంటి నిజమండి, వాస్తవం, ఇది అబద్ధం ఏం కాదు. కానీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మన పాపాలు తొలగిపోతాయి. ఎందుకు? ఆ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారికి ఎదుర్కొన్నటువంటి నదిలో మనం మునిగితే స్వామివారిని వేడుకుంటే మన పాపాలు తొలగిపోతాయి అనేటువంటి వాస్తవతని ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. రెండు గత రెండు సంవత్సరాల నుంచి శ్రీరామరాజ హిందుత్వ చైతన్య వేదిక ట్రస్ట్ ద్వారా మనం పోరాడి సాధించేసి పాప వినాశ స్వామి వారికి పూజలు జరగాలి, భక్తులకి దర్శనార్థం అనేటువంటిది ఏర్పాటు చేయాలంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కోరినప్పుడు వాళ్ళు అంగీకరించేసి తగు ఏర్పాట్లు కూడా అతి త్వరలో కూడా చేయబోతారనేది మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాం. అన్నగారు కూడా ఈరోజు ఈరోజు కూడా స్వామివారి దర్శనానికి రావడం కూడా జరిగింది. మా శక్తి కొలది మాకు స్వామివారికి పూజలు చేసుకుంటూ ఆయనకు సేవ చేసుకున్నటువంటి భాగ్యం మాకు కలిగించినటువంటి ఆ పరమేశ్వరుడికి, ఆ పాప వినాశేశ్వర స్వామి వారికి మేము కృతజ్ఞతలై స్వామివారికి సేవలు చేసుకున్నాం. మీ అందరికీ కూడా మీ పాపాలు తొలగిపోవాలంటే పంచనదిలో స్నానం చేసి ఆ శివయ్యను దర్శించుకుంటే మీ పాపాలు పోతాయి. అంతేగాని లేదండి ఆ పాదాలు ఎక్కడ పడితే పాదాలు వెలుస్తున్నాయి, బహు జాగ్రత్త సుమా. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర్.
శంభో శంకర.